కష్టాలే లేకపోతే కిరీటమే వచ్చునా? శ్రమలే నా అతిశయం, శ్రమలే నా ఆనందం, శ్రమయందే ఉత్సాహం, విశ్వాసమే నా జయం. విత్తనం విరగకపోతే ఫలించునా? కష్టాలే లేకపోతే కిరీటమే వచ్చునా? పోరాటం దేవునిదైతే నీకేలారాటం, విశ్వసించి నిలుచుంటేనే వీస్తాడు విజయ కిరీటం. పోరాటం దేవునిదైతే నీకేలారాటం, విశ్వసించి ఎదురుంటేనే విస్తాడు విజయ కిరీటం. గొలియాతును పుట్టించినది దావీదును హెచ్చించుటకే, గొలియాతును పుట్టించినది దావీదును హెచ్చించుటకే. కిరీటమే కావాలంటే గొలియాతులు రావద్దా? కిరీటము కావాలంటే గొలియాతులు రావద్దా? శ్రమలే నా అతిశయం, శ్రమలే నా ఆనందం, శ్రమయందే విశ్వాసం, ఉత్సాహమే నా జయం. విత్తనం విరగకపోతే ఫలించునా? కష్టాలే లేకపోతే కిరీటమే వచ్చునా? దేవునికి స్తుతి కలుగును గాక.